ముందు మీలో ఎవరెవరికి జున్ను ఇష్టమో కామెంట్లు అయితే పెట్టేసేయండి. జున్ను తయారు చేయడం చాలా కష్టం అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో అయితే చూసేసేయండి. ఎంత సింపుల్ అనిపిస్తుంది మీకు కూడా. ఫస్ట్ అయితే జున్ను పాలు అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇవి మొదటి రోజు పాలు కాబట్టి ఒక కప్పు జున్ను పాలకి ఒక కప్పు అయితే ప్యాకెట్ పాలు కూడా యాడ్ చేసుకున్నాను. రెండో రోజు పాలు అయితే ఒక కప్పు జున్ను పాలకి హాఫ్ కప్పు పాలు అయితే యాడ్ చేసుకోవాలి. అదే మూడో రోజు పాలు అయితే మాత్రం డైరెక్ట్గా ఇంక జున్ను చేసేసుకోవడమే. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. చిన్న సొంటి తీసుకున్నాను, ఒక పదిహేను మిరియాలు, నాలుగు ఇలాచి వేసి రోట్లేసి బాగా నూరుకున్నాను. అప్పటికప్పుడు ఇలా నూరుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత రెండు కప్పులు పాలకి ఒక కప్పు బెల్లం అయితే పడుతుంది. బెల్లం వేసి బెల్లం అంతా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. చిటికెడంతా పసుపు వేసి ముందుగానే మిక్స్ చేసుకున్నాం కదా, మిరియాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ ఆవిరిపైన ఉడికించుకుంటే మన జున్ను అయితే రెడీ అయిపోతుంది. కరెక్ట్గా పదిహేను నిమిషాలకైతే నాకు జున్ను అయితే రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది జున్ను. చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు జున్నులో అయితే షుగర్ అయితే యాడ్ చేయను, ఎప్పుడు ఎక్కువ బెల్లమే యాడ్ చేసుకుంటాం. మా ఊర్లో ఎవరైనా బెల్లంతోనే తయారు చేస్తారు. ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. ఎందుకే మీకు జున్ను ఇష్టమే కదా, అయితే ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసండి. Bye bye.